నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. రాయలసీమ స్పెషల్ అయినటువంటి ఉగ్గాని బజ్జీని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ చూసేద్దాం. దీనికోసము ఇక్కడ రెండు ఆనియన్స్ని అలాగే రెండు బాగా పండిన టమోటాలను తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలను కూడా తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్ని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కావాలంటే మీరు పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా చేసుకోవచ్చు. అలాగే టూ స్పూన్స్ పుట్నాల పొడిని కూడా తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ బొరుగులను తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ని యాడ్ చేసుకొని ఈ వాటర్లోకే మనము ముందుగా తీసి పెట్టుకున్న బొరుగులని యాడ్ చేసి పైకి కిందికి ఒకసారి అలా కలిపేసుకుంటే బొరుగులు అనేది టూ మినిట్స్ అలా వదిలేస్తే మెత్తగా నానిపోతాయండి. అలా అని ఎక్కువ మెత్తగా అయ్యే వరకు పెట్టకండి వాటర్లో. ఇప్పుడు నానిపోయిన తర్వాత ఈ బొరుగుల్లో నుంచి వాటర్ని బాగా పిండేసేసి మనం వేరొక బౌల్లోకి తీసుకోవాలండి. ఇలా అన్ని బొరుగులు తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఇందులోకే ఒక త్రీ టూ త్రీ నుంచి టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇది హీట్ అయిన తర్వాత ఇందులోకే ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఒక ఆరేడు పచ్చిమిరపకాయల చీలికలను ఇందులోకి యాడ్ చేసి ఇదంతా టూ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఆనియన్స్ అలాగే టమోటాలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా మగ్గాలండి. టమోటాల పులుపు అనేది బాగా మగ్గుతేనే తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోకే ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇందులోకే ఒక స్పూను పసుపుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసి వన్ మినిట్ ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వాటర్లో నుంచి తీసి పెట్టిన బొరుగులేకే ఈ పోపు అనేది యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని అలాగే ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి పుట్నాల పొడి, ఇది ఒక రెండు స్పూన్స్ యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేస్తే మన ఉగ్గాని రెడీ అయిపోతుందండి. ఇప్పుడు బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను ఒక పదహైదు పచ్చిమిరపకాయలు లావుగా ఉండేవి తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఘాటు పెట్టేసి కారంగా ఉన్నట్లయితే కనుక ఇందులోని సీడ్స్ని తీసేసి పారేసేయాలండి. ఇలా అన్ని మిరపకాయలకి చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీరు తినగలుగుతామనేటట్లుంటే సీడ్స్ అలానే ఉంచేసుకోండి, బాగుంటుంది తినడానికి కూడా కారంగా. ఇప్పుడు బజ్జీల పిండి ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను ఒక మూడు వందల గ్రాముల శనగపిండిని తీసుకున్నాను. ఇందులోకి ఒక హాఫ్ స్పూను సాల్ట్, అలాగే చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటే ఈ శనగపిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు కొంచెం సాల్ట్ తగ్గినట్లు అనిపించి ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎటువంటి ఉంటలు లేకుండా ఈ పిండిని బాగా మిక్స్ చేసుకుంటేనండి బజ్జీలు బాగా వేయడానికి వస్తుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఆ ఆయిల్ని ఇందులోకి ఒక గంటెడు వేయాలండి. అప్పుడే ఆయిల్ పీల్చుకోకుండా బజ్జీలు క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా వస్తాయండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి, ఇందులోకే మనము ఒక్కొక్క మిరపకాయను తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు బాగా ఉడికి బజ్జీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకుంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కల్లా మన బజ్జీలు అనేది ఫ్రై అయిపోతాయండి. ఇవన్నీ ఒక టిష్యూ పేపర్ మీదకి తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఉగ్గాని బజ్జీ రెడీ. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.